మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to morning show. నేను మీ దిలీప్. మనతో ఉన్నారు జిఆర్ మహర్షి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, మే ఇరవై ఎనిమిదిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జన్మదినం. మీరు ఆయన చూసినప్పుడు మీ చిన్నతనంలో అటు సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ ఆయన అభిమానం, ఆదరణ అసలు ఎలా ఉండేది? జనాలు ఎలా ఆయన్ని ఆదరించేవారు? అసలు ఆయన్ని ఎలా పూజించేవారు? ఎలా ఒక ఆదర్శంగా తీసుకునేవారు? ఎలా ఉండేది సార్ అప్పట్లో? కొంచెం మీ విశ్లేషణ చెప్పండి.
అంటే ఆదరణ అనేది కరెక్ట్ వర్డ్ కాదు. ఎన్టీ రామారావు గారు అంటే ఆరాధన, ఆరాధన అనమాట, ఒక దైవంతో సమానమైన.
ఆరాధన.
ఎందుకంటారా, మా జనరేషన్ అంటే మా ముందు జనరేషన్ కానీ మా జనరేషన్ కానీ మేము పుట్టు పుట్టినప్పటి నుంచి దేవుడు అనేవాడిని మేము ఎక్కడ చూడలేదు కదా.
అదే.
ఎవరైనా దేవుడిని ఎక్కడ చూడరు, ఏదో ఊహ, దేవుడు ఇలా ఉంటాడు ఇలా ఉంటాడు ఇలా ఉంటాడు అనే ఊహే తప్ప మేము చూసిన దేవుడు ఎవరు? శ్రీరాముడి పాఠం వస్తే మాకు కనపడేది ఎన్టీఆర్ఏ.
అవును.
ఎందుకంటే లవకుశలో ఎన్టీఆర్ గుర్తుంటాడు మాకు. సినిమా అంటే పౌరాణికాల్లో వచ్చే కృష్ణుడైనా శ్రీరాముడైనా ఇంకా ఎవరైనా ఏ దేవుడైనా ఎన్టీ రామారావే మాకు. హరిశ్చంద్రుడు అనుకో, హరిశ్చంద్రుడిని ఊహించుకో, మాకు రెండో తరగతిలోనూ మూడో తరగతిలోనూ హరిశ్చంద్రుడు పాఠం వచ్చింది. హరిశ్చంద్రుడు అనగానే మాకు ఎన్టీఆర్ హరిశ్చంద్ర రూపంలో ఎన్టీఆర్ గుర్తుకొస్తాడు. ఒక మహారాజు పాఠం వచ్చింది, మహారాజు అంటేనే ఎన్టీఆర్ గుర్తుకొస్తాడు. కృష్ణదేవరాయల పాఠం వచ్చింది, కృష్ణదేవరాయలు అనగానే ఆయన ఏదో ఒక సినిమాలో చేశాడు, తెనాలి రామకృష్ణులు చేశాడు, ఆయన గుర్తుకొస్తాడు. దుర్యోధనుడు అంటే ఎన్టీఆర్ఏ, భీముడు అంటే ఎన్టీఆర్ఏ.
అంతే.
అంటే ఇంతటి అంటే ఒక విజువలైజేషన్ అంటారే, చిన్నప్పటి నుంచి మనము పుస్తకాల్లో కానీ ఇళ్లల్లో కానీ పౌరాణిక దేవుళ్ళ గురించో లేదా దేవుడి కథల గురించో రా భారతం రామాయణం భాగవతాల గురించో పెరుగుతూ పెరుగుతాం కదా, చదువుతూ పెరుగుతాం.
అవును సార్.
వీళ్ళందరికీ కూడా విజువలైజేషన్లో ఉన్న దేవుడు ఎవరంటే ఎన్టీఆర్. కాబట్టి ఎన్టీఆర్ అంటే ఆరాధన. ఎందుకంటే వెంకటేశ్వర మహాత్యం సినిమా వచ్చినప్పుడు ఎన్టీఆర్ ఎన్టీఆర్నే వెంకటేశ్వర స్వామి అనుకున్నారు. ఆ థియేటర్ బయట ఉండి పెట్టి వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టేవాళ్ళు. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి దండం పెట్టి ఉండిలో రూపాయో పావలా వేసి మళ్ళీ ఆ పోస్టర్కి దండం పెట్టేవాళ్ళు. వెంకటేశ్వర ఎన్టీ ఎన్టీఆర్ పోస్టర్కి దండం పెట్టేవాళ్ళు.
వెంకటేశ్వర స్వామినే ఎన్టీఆర్ అనుకునేవారు.
అంటే అంత ఆరాధన అనమాట. అంత ఆరాధన ఉన్నటువంటి నటుడు ఒక పార్టీ పెట్టాడు.
పొలిటికల్ ఎంట్రీ చేసినప్పుడు ఆయన గురించి ఏమన్నారంటే అందరూ, ఏముంది సినిమాల్లో వేషాలు వేయడం అంత ఈజీ కాదు రాజకీయాలంటే. అంటే ఆయన పార్టీ పెట్టే నాటికి ఆయనకి టైం కూడా కలిసి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ విపరీతమైన లుకలుకలతో ఉంది, ప్రతిపక్షం అదే, అధికార పార్టీ కూడా రెండు అవే.
హ్మ్.
కాబట్టి అదే కాంగ్రెస్ని ఎలాగైనా వదిలించుకోవాలనే మూడ్లో కూడా ఉన్నారు. అటువంటి మూడ్లో జనం ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టారు.
హ్మ్.
ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే ఇప్పట్లాగా వీడియో రికార్డింగ్సు అంటే ఇప్పుడు మనకు సినిమా నటులు వాళ్ళ ఇళ్ళు ఎలా ఉంటాయో తెలుసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్య పిల్లలు ఎలా ఉంటారో తెలుసు, వాళ్ళు మామూలుగా ఏ ఫంక్షన్లలోకి వచ్చి మాట్లాడుతుంటారు, వాళ్ళు మేకప్ లేకుండా ఎలా ఉంటారో తెలుసు, మనకు అన్నీ తెలుసు. ఇప్పుడు ఈ జనరేషన్కి పెద్ద నటులు అంటే ఆరాధన ఏమీ లేదు.
అవును.
ఎందుకు లేదంటే వాళ్ళని మామూలుగా చాలా చూస్తుంటారు, చాలా క్యాజువల్గా చూస్తుంటారు. కానీ ఎన్టీ రామారావు గారిని చూడాలంటే మద్రాసు పోతే తప్ప కనబడ్డ ఆయన.
మద్రాసు. హుహు.
మద్రాసు కూడా ఈ ఆ రోజుల్లో ప్యాకేజ్ ఏంటి తెలుసా, తిరుపతికి టూరిస్టు ప్యాకేజ్ వేసేవాడు.
హ్మ్.
టూరిస్టు ప్యాకేజీ వేస్తే మెడ్రాసు కూడా అందులో ఒక భాగం, ఎందుకంటే తిరుపతికి మద్రాసు దగ్గర కాబట్టి.
హ్మ్. అవునవును.
మద్రాసులో ముఖ్యంగా చూడాల్సిన వ్యక్తి ఎవరంటే ఎన్టీఆర్.
హుహు.
ఎన్టీఆర్ గారు మద్రాసులో ఉంటే ఆ రోజుల్లో అవుట్డోర్ షూటింగ్లు కూడా లేవు. మద్రాసులో ఉంటే ఆయన ఇంటి బయట పొద్దున్నే ఈ టూరిస్ట్ బస్సులన్నీ ఆగి కొన్ని వందల వేల మంది యాత్రికులంతా కూడా గుమిగూడి ఉంటే ఆయన బాల్కనీలో నుంచి వచ్చి ఇలా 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 అంటే జనం అంతా చప్పట్లు కొట్టి ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని అరిచి ఆనందపడుతూ ఊరి మనం మా ఊర్లోకి వచ్చి మేము ఎన్టీఆర్ చూసాం తెలుసా అని చెప్పుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి ఎన్టీఆర్ జనంలోకి వచ్చాడు.
హ్మ్.
జనంలోకి వస్తే ఆయన పార్టీ పెట్టి పార్టీ ప్రచారానికి జనంలోకి వస్తే ఎయిటీ త్రీలో నేను ఇంటర్మీడియట్ టెన్త్ ఇంటర్మీడియట్ చదువుతున్నాను.
హ్మ్.
అనంతపురానికి ఆయన వచ్చాడు.
హ్మ్.
వస్తే సుభాష్ రోడ్ అని ఇప్పుడు కూడా చాలా పెద్ద రోడ్డు అది, ఇప్పుడు కాబట్టి రోడ్డు అనమాట, Subhash road main road అనమాట.
Subhash road. హ్మ్.
ఆ సుభాష్ రోడ్లో మీరు ఎక్కడ చూసినా జనమే, మిద్దెల మీద జనమే, ఇళ్లల్లో అరుగుల మీద జనమే, రోడ్ల మీద జనమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనము లేని ఇంత స్థలాన్ని కూడా చూపించలేము మనం.
హ్మ్.
ఆయన ఆయన ఊరేగింపుగా వస్తూ ఉంటే వేల మంది, ఎక్కడ చూసినా వేల మంది. అంటే ఎక్కడైనా ఆయన ఆ చైతన్య రథం మీద, ఆ తర్వాత రోజుల్లో చైతన్య రథం మీద ప్రచారానికి వస్తే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చేసేవాళ్ళు.
హ్మ్.
ఆయన ఆయన వచ్చాడంటే కొన్ని వేల మంది, లేదా పెద్ద ఊర్లలో అయితే లక్షల మంది,
హ్మ్.
చిన్న ఊర్లలో అయితే కొన్ని వేల మంది. ఆయన చూడడమే, ఊరికి ఎన్టీఆర్ చెయ్యి ఊపితే చాలు వాళ్ళకి, అంతే.
అంతే.
ఎన్టీఆర్ చెయ్యి ఊపితే చాలు.
హ్మ్.
ఎన్టీఆర్ కనిపించినా, ఎన్టీఆర్ చెయ్యి ఊపినా, ఎన్టీఆర్ అనే పదం వినపడితే చాలు వాళ్ళకి, అదొక ఆనందం అనమాట.
హ్మ్.
ఎన్టీఆర్ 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 అది. అట్లాంటి ఎన్టీఆర్ పార్టీ పెట్టి అసలు వాళ్ళ పేర్లు కూడా ఎప్పుడు వినుండం మనం రాజకీయాల్లో.
హ్మ్.
ఎవరెవరో అంటే ఆయన టికెట్లు కాంగ్రెస్ టికెట్ల కోసము కొట్ కొట్లాడినారు కానీ రష్ ఉండింది. కానీ ఎన్టీఆర్ పార్టీ టికెట్ల కోసం పెద్ద రష్ లేదు. ఎందుకంటే ఆయన ఏముంది సినిమా యాక్టర్ ఊరికే కనిపిస్తే చెయ్యి ఊపితే ఎవడేస్తాడు ఓటు అనుకునేవాళ్ళు. కానీ విపరీతంగా ఓట్లేశారు. ఎవరెవరో ఈ రోజుల్లో వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు, కానీ ఆ రోజుల్లో అనామకులు వాళ్ళంతా.
హ్మ్.
అనేక మంది అనామకులు ఆయన పేరుతో ఎమ్మెల్యేలుగా గెలిచిపోయారు. ఎన్టీఆర్ అంటే అంత పవర్.
హ్మ్.
మళ్ళీ ఎయిటీ ఫోర్లో నాదెండ్ల భాస్కర్రావు సంక్షోభం వచ్చినప్పుడు అదే అనంతపూర్లో నేను చూశాను. అంటే ఎన్టీఆర్ అంటే ఎంత పిచ్చా అనుకున్నాను. పోలీస్ కాల్పులకు పోలీసులు కాలుస్తుంటే కాల్చు కాల్చు అంటున్నారు.
హ్మ్.
అనంతపూర్ ఓల్డ్ ఓల్డ్ టౌన్లో పోస్ట్ ఆఫీస్ ఉంది. ఆ పోస్ట్ ఆఫీసుని ఇందిరమ్మ మీద కోపం, ఇందిరమ్మ అంటే విపరీతంగా ప్రేమించే అనంతపురం రాయలసీమ జిల్లాల వాళ్ళు ఎన్టీఆర్ వచ్చేసరికి ఇందిరాగాంధీ మీద కోపం పెంచుకున్నారు.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ పో పోస్ట్ ఆఫీస్కి నిప్పు పెట్టారు.
హ్మ్.
మేము చిన్నపిల్లలు, ఏదో జరుగుతుందని మేము తెలియదు, అమాయకత్వం.
అదే.
ఎందుకంటే అంత అరాచకంలో ఎవరైనా పోతారా?
హుహు. అవును.
మేము పోయి ఏం జరుగుతా ఉందో చూద్దామని పోతే ఆ పోస్ట్ ఆఫీస్కు నిప్పు పెట్టి బగబగబగ మండుతూ ఉంటే పోలీసులు కాల్పులు స్టార్ట్ చేస్తే ఆ పిచ్చి ఆ ఉన్మాదంలో కాల్చు కాల్చు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత పిచ్చి ఉండాలి, ఎంత అభిమానం ఉండాలి ఎన్టీఆర్ అంటే. చచ్చిపోయారు ఆ కాల్పుల్లో, ముగ్గురేమో చచ్చిపోయారు ఆ రోజు. మేమంతా పరిగెత్తిపోయినాం అనుకోండి.
హ్మ్.
దాదాపు కర్ఫ్యూ, అప్రకటిత కర్ఫ్యూ అనంతపురం టౌన్ అంతా కూడా, ఒక్క మనిషి కూడా లేడు.
హ్మ్.
అంటే అంత అంత ఆరాధన ఎన్టీఆర్ అంటే, అంత అభిమానం.
హ్మ్.
ఎన్టీఆర్ అనే నటుడు మళ్ళీ ఇక మన భారతదేశంలో కానీ మన ముఖ్యంగా తెలుగులో కానీ ఇంకా మళ్ళీ పుట్టే అవకాశం లేదు. ఎందుకంటే అంత ఆ క్యారెక్టర్లో అంత ఇమిడిపోవడం అనేది ప్రాక్టికలీ ఇంపాసిబుల్.
అసలు ఎందుకండి ఆయన్ని అంతలా ఆరాధించేవారు? అంటే ఏముండేది? అంటే నటన పరంగానా? లేకపోతే వ్యక్తి వ్యక్తి పరంగా ఆయన్ని అభిమానించేవారా?
వ్యక్తిగా ఆయన నటన అనే నట ఆయన నటననే కదా మనం అభిమానిస్తాము.
అవును.
వ్యక్తిగా మనకేం తెలుస్తుంది, ఆయన తెలియదు కదా.
అదే. అంటే సేవా కార్యక్రమాలు లాంటివేమన్నా చేసేవారా ఆయన?
అంటే ఆయన అప్పుడు అంత మునుపు తుఫాన్లు వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా విరాళాలు సేకరించడము, ప్రభుత్వానికి అందించడము ఇవన్నీ చేశారు ఆయన.
హ్మ్.
కానీ అప్పుడు జనంలోకి అంత పెద్దగా వచ్చేవాళ్ళు కాదు. ఆయన్ని సినిమా నటుడుగానే విపరీతంగా ఆరాధించి ఆయన వేసిన పాత్రలు అలాంటివి.
హ్మ్.
భీష్ముడేస్తే భీష్ముడే, కర్ణుడేస్తే కర్ణుడే.
హ్మ్. హ్మ్.
అంటే ఆ పాత్రలోకి అలా వెళ్ళిపోతాడు అంతే, ఇంకా అది పాత్ర అని గుర్తుండదు మనకు.
రాముడు, కృష్ణుడు అన్నీ.
రాముడు కృష్ణుడు అంటే ఇంక ఎన్టీఆర్, ఇంక వేరే మనకి వేరే పేరు చెప్పండి, ఎన్టీఆర్ కాకుండా ఇంకో పేరు చెప్పండి.
అంతే. అవును.
ఇప్పుడే కాదు, వచ్చే ఇంకో శతాబ్దానికి కూడా చెప్పలేము మనం.
అవును.
రాముడు కృష్ణుడు ఎన్టీఆర్ కాకుండా ఇంకో పేరు చెప్పడం ప్రాక్టికల్ ఇంపాసిబుల్.
అవును.
అందుకని ఆయన అంటే విపరీతమైన అభిమానం.
హ్మ్.
కానీ రాజకీయాల్లోకి వచ్చేసరికి ఏమైపోయిందంటే ఆయనకి ఈ రాజకీయాలు సరిగ్గా అర్థం కాలేదు.
హ్మ్.
రాజకీయాలు పట్టు విడుపులు, ఎత్తుగడలు, ఆయన జనానికి మంచి చేయాలనే తాపత్రయం ఉంది.
హ్మ్.
ఆయన రాజకీయ అవినీతి ఆరోపణలు ఎప్పుడూ లేవు ఆయన మీద.
హ్మ్.
కానీ జనానికి మంచి చేయాలి. మధ్య రెండు రూపాయల బియ్యం కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, ఆ రోజుల్లో జనతా వస్త్రాలని కానీ ఆయన చాలా ప్రయోగాలు చేశాడు.
హ్మ్.
ఆయన ఆయన మంచి ఉద్దేశంతో పెట్టినప్పటికీ అవి అమలు చేయడంలో విఫలం కావడం వల్ల ఆ అనవసరమైన చెడ్డ పేరంతా ఆయనకు వచ్చేది.
మధ్య.
ఎట్లంటారా, ఆయన ఏం చేశాడంటే హోటల్లో వాళ్ళు విపరీతంగా రేట్లు పెట్టి జనాల్ని దోపిడీ చేస్తున్నారని హోటళ్ళలో రేట్లని ఆయన డిసైడ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అంటే మీరు జనత అంటే మామూలు జనానికి పది పైసలకు ఇడ్లీ ఇవ్వాలి, ఇరవై పైసలకు కాఫీ ఇవ్వాలి, ఒక ముప్పై పైసలకు దోశ ఇవ్వాలి, మీరు మిగతా వాళ్ళకి ఎలాగైనా అమ్ముకోండి. ప్రతి హోటల్లోనూ జనతా సెక్షన్ అని పెట్టాడు.
హ్మ్.
ఈరోజు అబిడ్స్ ఉంది కదా, అబిడ్స్లో మనకు కామత్ హోటల్ ఉంది.
అవునండి.
నేను ఆ కామత్ అని అబిడ్స్లో ఆ హోటల్లో నేను తిన్నా.
కామత్. అవునవును. గ్రాండ్. హ్మ్.
ఆ హోటల్లో రెండు సెక్షన్స్ ఉండేటివి. ఒకటి నార్మల్ సెక్షన్. ఈ నార్మల్ సెక్షన్లో మామూలు రేట్లు ఉంటాయి, అంటే వాళ్ళు హోటల్ వాళ్ళు ప్రకటించిన రేట్లు ఉంటాయి.
హ్మ్.
జనతా సెక్షన్లో ప్రభుత్వం చెప్పిన రేట్లు ఉంటాయి.
హ్మ్.
దీన్ని వీళ్ళ వీళ్ళంతా హోటల్ వాళ్ళంతా ఎలా విఫలం చేశారంటే పరమ అంటే రాళ్ల కంటే అన్యాయమైన ఇడ్లీలు పెట్టారు. ఇంకెవడు తింటాడు జనతా జనతాలో?
హ్మ్. అంతే. అవును.
ఆ క్వాలిటీ మెయింటెనెన్స్లో పోయింది అది.
హ్మ్.
రెండోది ఏమిటంటే ఇప్పుడు ప్రభుత్వంతో జీతాలు తీసుకుంటున్న టీచర్లు కానీ లెక్చరర్లు కానీ ట్యూషన్లు చెప్పకూడదు అని ఒక జీవో తెచ్చాడు ఆయన.
హ్మ్.
అది న్యాయమైన జీవోనే. మీకు ప్రభుత్వం జీతాలు ఇస్తూ ఉంది కదా, జీతాలు ఇస్తున్నప్పుడు ఆ ట్యూషన్లు ఎవరు నిరుద్యోగులు చెప్పుకొని బాగుపడతారు కదా అనేది ఎన్టీఆర్ గారి ఆలోచన.
హ్మ్. అదే.
కానీ అదేమైపోయింది, వీళ్ళు అప్పటికే పాపులర్ అయిపోయి అంటే ఉన్నట్టుండి లెక్చరర్లు అంతా ట్యూషన్లు మానేస్తే వీళ్ళ తల్లిదండ్రులంతా ఆందోళన చెంది మా పిల్లలు మేము ఎక్కడ పంపించాలి ఇప్పుడు అది ఇదని అది రివర్స్ అయి కూర్చుంది. వైద్యులకి ఏం చేశాడు తెలుసా ఆయన, మీకు ప్రభుత్వం జీతాలు ఇస్తూ ఉంది కదా, సఫిషియెంట్గా జీతాలు ఇస్తూ ఉంది మీకు, మీరు ఎందుకు ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తారు?
హ్మ్.
ప్రైవేట్ ప్రాక్టీస్ అనేది తప్పు కదా. మీ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు సరిగా ఉద్యోగం చేయకుండా బయట వచ్చి ప్రైవేట్ ప్రాక్టీస్ చేయడం ఏ రకంగా న్యాయమని ఆయన ఒక జీవో తెస్తే అదంతా వైద్యులంతా వ్యతిరేకించి ఉన్నట్లుండి క్లినిక్లన్నీ మూతపడితే అప్పటి వరకు చూపించుకుంటున్న పేషెంట్లన్నీ పేషెంట్లంతా గందరగోళానికి గురై, అంటే ఆయన సదుద్దేశంతో చేస్తాడు కానీ అమలు చేయడంలో ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది అనే చోట విఫలమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చాలా చేశాడు ఆయన.
హ్మ్.
ఈరోజున్న మండల వ్యవస్థ కానీ, అంతకు ముందున్న మునసబు కరణాల రద్దు కానీ, గ్రామాల్లో రెవెన్యూ పాలనలో ఉన్నటువంటి రిఫార్మేషన్స్ కానీ ఎన్ని చేశాడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు. అనేకం అనేకం చేశాడు ఆయన. కానీ అనేకం అనేకం చేసిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి అంతటి ఎన్టీఆర్ను కూడా జనం ఓడించారు.
హ్మ్.
రాజకీయాలు అట్లనే ఉంటాయి. సినిమాల్లో ఎదురులేని నాయకుడుగా ఉన్నటువంటి ఎన్టీఆర్ రాజకీయాల్లో ఓటమి చూశారు తొలిసారిగా.
హ్మ్. సార్ అసలేదో పటేల్ పట్వార్ వ్యవస్థను కూడా ఆయన
ఆయన అదే నేను చెప్పింది, మునుసబు కరణాలంటే మీ ఇక్కడ తెలంగాణలో పటేలు పట్టువారే అంటారు, రాయలసీమలో మునుసబు కరణము అంటారు.
హ్మ్. హ్మ్.
సీ ఒకటే పేర్లు మార్పు అంతే.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ కిలో రూపాయి బియ్యం కూడా ఇవన్నీ పెట్టారా?
రెండు రూపాయల బియ్యం, రెండు రూపాయల బియ్యం.
రెండు రూపాయలా?
ఆ రోజుల్లో బియ్యము అంటే ఆ రోజుల్లో అన్నము వరి తినేది చాలా తక్కువ. అంటే తక్కువ అంటే గోదావరి, గుంటూరు ఇలా వరి పండే వాళ్ళు బాగా తెల్లన్నం తినేవాళ్ళు. కానీ కొన్ని రాయలసీమ జిల్లాల్లో ఈ తెల్లన్నం ఉండేది కాదు.
హుహు.
ఉండేది కాదంటే బియ్యం ఖరీదు కాబట్టి పేదవాళ్ళకు కూడా అన్నం అందుబాటులో ఉండాలని రెండు రూపాయల బియ్యం పెట్టాడు ఆయన.
హుహు.
చాలా చేశాడు ఆయన, ఒకటి కాదు ఇంకా అనేకం అనేకం ఆయన చేసిన రిఫార్మేషన్స్ మంచి ఉద్దేశంతో చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కానీ అది అమలులో తికమకైపోయి ఎన్టీఆర్ ఏమంటే నిర్ణయాలు తీసుకుంటాడు అనే ఒక అనవసరమైన బ్యాడ్ నేమ్ వచ్చింది ఆయన కొన్ని కొన్నిట్లో, అన్నిట్లో కాదు.
క అసలు ఎందుకండి ఆయనకి అంత వ్యతిరేకత అనేది ఎందుకొచ్చిందంటారు? అంటే ఎందుకంటే ఇన్ని సేవా కార్యక్రమాలు, నెక్స్ట్ ఇన్ని కొత్త కొత్త నూతన విధానాలు తెచ్చారు గదా! ఎందుకు ఆయనకి వ్యతిరేకత అప్పుడు మొదలైందంటారు?
అంటే అధికారంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అధికార పార్టీ అన్నీ చేయలేదు. ఎన్టీఆర్ వచ్చేస్తే ఏవో అద్భుతాలు జరుగుతాయని జనం అనుకున్నారు.
హ్మ్.
ఆయనైనా కూడా అధికారం కొత్త కదా, తెలుగుదేశంలో అప్పుడప్పుడే వేళ్ళు ఊనుకుంటున్న అనేక మంది ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళందరూ కూడా ఒక సదుద్దేశంతోనే రారు కదా, రకరకాల అంబిషన్స్కి వస్తారు.
హ్మ్. హ్మ్.
చెడ్డ పేరు ఏం రాలేదు ఆయనకి.
హ్మ్.
మళ్ళీ తొంభై నాలుగులో ఆయన ఎట్లా గెలిపించారు, ఏ రేంజ్లో గెలిపించారు, చెడ్డ పేరు ఏం రాలేదు.
హ్మ్. యాహ్! అదే.
కానీ కొన్ని ఆయన తీసుకున్న నిర్ణయాలు ఆయనకి మీద మెడకు గుదిబండలై కూర్చొని, దానికి తోడు ఆ బ్రహ్మర్షి విశ్వామిత్ర అని సినిమా తీయడము,
హ్మ్.
ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన సినిమా తీయడం అనేది చాలామందికి నచ్చలే.
హ్మ్.
మీరు చేయాల్సిన పని అది కాదు కదా అనే అది రకరకాల. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు మనకు అసంతృప్తులు అనేక రకాలుగా వస్తాయి కదా,
హ్మ్.
ఆరాధన ఇవన్నీ కూడా సినిమాల వరకే కానీ రాజకీయాల్లోకి వచ్చేసరికి పొలిటీషియన్గానే చూస్తారు కదా జనం. అలాగే చూశారు తొలి రోజుల్లో ఆయన్ని ఒక దేవుడుగా అభిమానించి గెలిపించిన మళ్ళీ మళ్ళీ క్రమేపీ ఆయన రాజకీయ నాయకుడిగానే చూశారు.
హ్మ్.
అంతే కదా జనం, అంతే కదా.
అదే. హ్మ్. అసలెలా ఉండేది సార్ ఇక లాస్ట్‌గా అసలు జూనియర్ ఎన్టీ రామారావు గారు ఆయన మాట్లాడాలనుకో ఆయన స్పీచ్ ఏమైనా ఇస్తారో, ఆ స్పీచ్ కోసం నిజంగా జనాలు వెయిట్ చేసేవారంట. నిజమేనా సార్ అది?
అంటే అంత నాటకీయకంగా అంత అనర్గళంగా మాట్లాడే వాళ్ళు అంతకు ముందు లేరు, ఆ తర్వాత కూడా లేరు.
హ్మ్. అదే.
ఆయన చెయ్యి ఇలా పెడితే నేల ఈనిందా అంటే నిజంగానే నేల ఈనినంత జనం ఉండేవాళ్ళు ఆడ.
హ్మ్.
ఎన్టీఆర్ మీటింగ్ అంటే ఏం తెలుసా, అంతే ఇంకా ఆ మ్యాక్సిమం క్రౌడ్ పుల్లర్ అనమాట.
హ్మ్.
వాళ్ళు ఎవరు కూడా డబ్బులు ఇస్తే వచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
మీకు వంద రూపాయలు ఇచ్చి ఆ రోజుల్లో యాభై రూపాయలు సారా ప్యాకెట్ ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళంతా.
అవి
వాళ్ళందరూ కూడా వాలంటరీగా ఎన్టీఆర్ కోసం వచ్చేవాళ్ళే.
హ్మ్.
ఎన్టీఆర్ కోసం వచ్చేవాళ్ళే వేలల్లో లక్షల్లో ఉండేవాళ్ళు. మీరు తరలించేది అనేది తెలియని కూడా తెలియదు ఆ రోజుల్లో జన నాయకులకి.
అదే సార్.
తరలింపు అనేది తెలియదు. ఊరికే బస్సుల్లో, ఎడ్ల బండుల్లో, ట్రాక్టర్ల్లో ఏది దొరికితే దాన్ని పట్టుకొని వచ్చేవాళ్ళు ఎన్టీఆర్ని చూడడానికి.
అదే.
ఎన్టీఆర్ చూడడమే అంతే. ఎన్టీఆర్ చూడడము, ఎన్టీఆర్ చెయ్యి ఇట్లా ఊపడము, ఆయన స్పీచ్ వినడము, ఇందిరాగాంధీని విపరీతంగా ఎమర్జెన్సీ తర్వాత కూడా ఆమెను విపరీతంగా అభిమానించి మన రాష్ట్రంలో అత్యంత మెజారిటీతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించి నలభై రెండు పార్లమెంటు స్థానాల్లో నలభై ఒక్క పార్లమెంట్లో కాంగ్రెస్ని గెలిపించిన ఈ ఆంధ్రప్రదేశ్ జనమే ఇందిరాగాంధీని చిత్తు చిత్తుగా ఓడించారు ఎన్టీఆర్ వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్.
అంటే ఇందిరాగాంధీని మించిన మెస్మరైజింగ్ అనమాట.
అదే. మీరు ఎన్టీ రామారావుని కలిసి మీకెలా అనిపించేది సార్ మీరు కలిసినప్పుడు ఏంటి?
మాకు ఆయన ఆయన హెలికాప్టర్, ముఖ్యమంత్రి అయిన తర్వాత హెలికాప్టర్లో వచ్చేవాడు. ఆ హెలికాప్టర్ సౌండ్ వినంగానే మేము మా ఇంటి దగ్గర నుంచి పరిగెత్తేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సైకిళ్ళు వేసుకోను ఏది ఉంటే అది పరిగెత్తితే ఆ హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే సమయానికి నీలం సంజీవ్ రెడ్డి స్టేడియం అని ఉంటుంది అనంతపురంలో, ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది అదే పేరుతో.
హ్మ్.
ఆ స్టేడియంలో హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది అనమాట. ల్యాండ్ అయ్యి ఆయన అప్పటికి ఆ స్టేడియం అంతా నిండిపోయి ఉంటుంది జనంతో, ఆ ఓవర్ బ్రిడ్జ్ కూడా నిండిపోయి ఉంటుంది ఎన్టీఆర్ వచ్చాడంటే.
హ్మ్. హ్మ్.
ఆయన ఆ హెలికాప్టర్లో నుంచి దిగి చెయ్యి ఊపితే చాలు, ఇంకా అయిపోయింది, ఇంకా అంతే ఆనందం.
హ్మ్.
ఇంకా ఆ ఆనందం ఇంటికి వచ్చి ఇంకా ఓ వారం రోజులు చెప్పుకునేవాళ్ళం, ఎన్టీఆర్ అలా దిగాడు, పంచె ఇలా పట్టుకున్నాడు, ఇలా చెయ్యి ఊపాడు, అద్దాలు పెట్టుకున్నాడు, ఏదో కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు.
అంతే. అదే. హ్మ్.
అదొక ఆనందం అనమాట వాళ్ళ జనానంతా.
అదే.
అది లేదులేండి, అంతటి లిజెండ్ పాలిటిక్స్లో కానీ సినిమాల్లో కానీ అంతటి ఆ రేంజ్ లిజెండ్, అంత స్వ వాలంటరీగా లక్షల మందిని మొబిలైజ్ చేయగలిగిన వాడు, వాలంటరీగా ఒక ఒక ఉపన్యాసం వినడానికి ఊర్లకు ఊర్లు తరలి రావడం అనేది ఇంక భవిష్యత్తులో ఇంక జరగదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అంతకుముందు కూడా ఎప్పుడు జరిగింది లేదు.
అంటే ఎన్టీ రామారావు గారంటే నా భూతో నా భవిష్యత్ అంటారు.
అంతే.
అంతే. ఓకే.
ఆయన ఆయన ముందు లేదు, ఆయన తర్వాత ఇంక ఉండే అవకాశం లేదు.
ఓకే.
ఆయన ఒకడే, ఓన్లీ వన్, ఒకే ఒక్కడు ఆయన.
అంతే. అంటే యుగానికి ఒక్కడంటారు అలా అంతేనా?
అంతటి నాయకుడు ఒకే ఒక్కడు, యుగానికి ఒక్కడు, ఒకే ఒక్కడు అంతే ఆయన. ఎన్టీఆర్ అంటే ఒకడే, అంత ముందు లేదు, ఆ తర్వాత లేదు.
అంతే.
ఆయన మా జనరేషన్లో ఆయన చూసిన వాళ్ళందరూ కూడా ఇది యాక్సెప్ట్ చేయాల్సిందే.
హ్మ్. ఓకే. ఓకే సార్. చాలా అంటే చాలా అద్భుతంగా చెప్పారు ఎన్టీ రామారావు గారి గురించి. Thank you. Thank you so much sir.
Thank you.
చూసారు కదా! మరొక షోతో కలుద్దాం. చూస్తూనే ఉండండి our channel.